నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు అర్థమయ్యేలాగా వివరించండని పాలేరు మాజీ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పాలేరు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అందరికీ పనిచేశానని తెలిపారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అందరూ కలిసేవాళ్ళని పేర్కొన్నారు. ఇప్పుడు వాళ్ళు పార్టీల గురించి మాట్లాడుతున్నారని విమర్శించారు. మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మనకు శత్రువులే అని తెలిపారు. ప్రజలు తేడా గమనించాలని, మానవత్వం ఉన్న మనుషులుగా మనం ఏం చేయాలో ఆలోచించాలని కోరారు. 27న వరంగల్లో జరగబోయే సభకు వేలాదిగా తరలి రావాలని పిలుపునిచ్చారు. నేను తక్కువగా మాట్లాడతానని, ఎక్కువ పని చేస్తానన్నారు. ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అధికారులు ఏం చేస్తున్నారో చూస్తున్నామని, మన నాయకులపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక కేసు కూడా పెట్టనివ్వలేదని, అధికారం శాశ్వతం కాదని, అధికారులు జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా మనల్ని ఒక్క దెబ్బ కొడితే మనం రెండు దెబ్బలు కొడదామని పిలుపునిచ్చారు.
అధికారులందరికీ చెప్తున్నాం, మరీ ముఖ్యంగా పోలీసు వాళ్లకు. దాంట్లో కూడా మీ తిరుమలాయపాలెం వస్తే ఎవరు ఉన్నట్టు, మరి ఏంటంటే పేరేందో, మరి ఆయన ఏమైనా స్పెషల్గా వచ్చిండా ఎవరైనా? ఏం పేరు? పోలీసు. మరి ఏమన్నా ఆయన స్పెషల్గా వచ్చిండా? మేము ఏం చెప్తున్నా, నేను 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న రోజున నా దగ్గరికి ఎవరు వచ్చినా, లేదు పోలీస్ స్టేషన్లకు ఎవరైనా పోయినా, పోలీసు వాళ్ళకు కూడా ఏం చెప్పేటోడినంటే, బాబు ముందు వాళ్ళని కన్విన్స్ చేసి కేసు లేకుండా చేయండి రా నాయన. కేసు పెట్టుకుంటే మీ అందరికి తెలుసు, ఒక్క కేసు పెడితే మళ్ళీ దానికి 2 సంవత్సరాలు తిరగాలి. తిరగాల? 2 సంవత్సరాలు ఇంకెక్కువరా? 5 సంవత్సరాలు తిరగాలి. 5 సంవత్సరాలు ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుంది ఆర్థికంగా కానీ, లేకుంటే పనులతో కానీ ఎంత ఇబ్బంది పడతారు. నేను ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్లకు నేను పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా చెప్పేటోడిని, బాబు సాధ్యమైనంత వరకు కేసులు పెట్టొద్దురా నాయన, కేసులు పెట్టకుండా కాంప్రమైజ్ చేసుకోకండి. కేసు అనేది కాంట్బెడ్ అయితేనే పెట్టాలి. కానీ మరి ఇక్కడ అన్యాయంగా తప్పుడు కేసులు పెడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు మళ్ళా దానికి తగ్గ పనిష్మెంట్ ఉంటుంది. ఈ అధికారం శాశ్వతం కాదు. ఖచ్చితంగా నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ముఖ్యంగా మీరు ఏమని చెప్పాము, మేము ఖచ్చితంగా మా వాళ్ళు తప్పు చేసినా కేసు పెట్టండి, న్యాయంగా పెట్టండి. మీరు న్యాయంగా ఉండండి, న్యాయంగా పెడితే పర్వాలేదు. లేదంటే మాత్రం నీ ఈరోజు ఒక రోజు నీ ఉద్యోగం అయిపోదు, లేకుంటే నువ్వు అయిపోవు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం తప్పు. ఎవరైనా కానీ జిల్లా మొత్తం ఖచ్చితంగా రివోల్ట్ అవుతుంది. జిల్లా మొత్తం ధర్నాలు చేస్తారు, అన్ని చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఎవరు కూడా భయపడద్దు. ఎట్లాంటి కార్యకర్త కూడా దేనికి కూడా భయపడద్దు. నేను నా నోట్ల నుంచి ఇంతకుముందు ఎప్పుడు కూడా మనం కొడదాం తిడదాం అన్న మాట వచ్చేది కాదు. వచ్చింది ఎప్పుడన్నా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా ఒక్క దెబ్బ కొడితే రెండు కొడదాం, ఒక్కరు కొడితే రెండు కొడదాం, ఏం ఇబ్బంది లేదు. మీరు ఎవరు భయపడద్దు. ఖచ్చితంగా మనం చూద్దాం. మీరు ముఖ్యంగా 27వ తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా మీటింగ్ మంచిగా సక్సెస్ చేయాలి. ఎవరికి వాళ్ళు బస్సుల